హాయ్ అందరికీ, welcome to my channel saimounikanetha. ఇదైతే మా పాప ట్వంటీ ఫస్ట్ డే వీడియో. ఇంకా మా తెలంగాణ సైడ్ మేము ఎట్లా పురుళ్ళు చేసుకుంటామో మీకు చెప్తాను. తెలంగాణలో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పురుళ్ళు చేసుకుంటారు. అంటే ఎవరి ఇంటి పద్ధతులతో వాళ్ళైతే చేసుకుంటారు. ఇక్కడ మా ఇంటి పద్ధతిలో మేము ఎట్లా చేసుకున్నామో మీకు చెప్తాను. నేను డెలివరీ అయ్యాకైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంకా అక్కడైతే లెవెన్త్ డేస్కి చిన్న purudu చేస్తారు, ఇంకా ట్వంటీ వన్ డేస్కి అయితే పెద్ద purudu చేస్తారు. ఇంకా ఇదైతే పెద్ద purudu. ఇంకా అత్తమ్మ వాళ్ళు అందరూ వచ్చి పాపకి మాకు కొత్త బట్టలు పెట్టి తయారు చేస్తారనమాట. ఇంకా యాక్చువల్గా ట్వంటీ ఫస్ట్ డే గ్రాండ్గా చేద్దాం అనుకున్నాము. ఇంకా కొన్ని బ్యాడ్ సిచ్యువేషన్స్ వల్ల చేయలేదు, త్రీ మంత్స్లో చేద్దాం అనుకున్నాము. ఇంకా ఇక్కడైతే పాప పుట్టినప్పుడు ఎంత వెయిట్ అయితే ఉంటుందో అంత వెయిట్తో మా ఇంట్లో దేవుళ్ళకి, అంటే సమ్మక్కకి, సారక్కకి, పోషమ్మకి, నరసింహస్వామికి ఇట్లా ఈ దేవుళ్ళకి బెల్లం జోకిస్తారనమాట. ఇంకా పుట్టినప్పుడైతే ఎంత వెయిట్ ఉందో మా పాప ట్వంటీ ఫస్ట్ డేకి కూడా అంతే వెయిట్ తోటి ఉంది. ఇంకా బెల్లం అయితే త్రీ పాయింట్ టూ కేజీస్ జోకినాము. అన్ని దేవుళ్ళకి జోకి మేము దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ పెట్టయితే దండం పెట్టుకుంటాము. మా బాబు పుట్టినప్పుడు కూడా ఇలాగే చేసాము. మా తోటి కోడలికైతే ఇద్దరు పిల్లలు పుట్టినప్పుడు కూడా సేమ్ ఇదే చేస్తామన్నమాట. ఇంకా మా ఇంటి పద్ధతే ఇది. ఇంక ఇట్లా చేసిన తర్వాత అత్తమ్మ వాళ్ళు మాకు కొత్త బట్టలు తెస్తారు కదా, అవి మమ్మల్ని కూర్చోబెట్టి మాకు కొత్త బట్టలు అయితే ఇస్తారు. ఇంకా మేమందరం బట్టలు తొడుక్కోవడానికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మా పాపకైతే వాళ్ళు బట్టలు వేసి రెడీ చేస్తున్నారు. ఈ లంగా జాకెట్ అయితే మాకు మా బావ తీసుకొచ్చాడు. ఇంకోటి ఏంటంటే మా అత్త వాళ్ళ ఇంట్లో మా పాపే ఫస్ట్ ఆడపిల్ల అనమాట. మా బావకైతే ఇద్దరు బాబులు, ఇంకో బావకి ఇద్దరు బాబులే. నాకు ఫస్ట్ బాబే. ఇంకా సెకండ్ టైం నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు ప్రే చేసిండ్రు మాకు ఆడపిల్ల పుట్టాలనేసి. సో ఫైనల్గా దేవుడి దయ వల్ల మా ఇంట్లో కూడా ఒక లక్ష్మీదేవి అయితే వచ్చింది. ఇంకా అందరం కూడా ఫుల్ హ్యాపీ. ఇంకా మా పాపకైతే లంగా జాకెట్ వేసి బొట్టు, కాటిక అన్నీ కూడా పెడతారు. ట్వంటీ ఫస్ట్ డే వరకైతే పాపకైతే అసలు మా సైడ్ బొట్టు పెట్టాము. ట్వంటీ వన్ డేస్కే బొట్టు పెడతారు. ఇంకా అప్పటి నుండి అయితే రెగ్యులర్గా కూడా పెడతారనమాట. ఇంక ఇక్కడ పాపకి మంచిగా రెడీ చేసిన తర్వాత పేరు పెట్టాలి. ఇంకా పేరైతే ఫస్ట్ పాప చెవిలో అన్ని దేవుళ్ళ పేరైతే పిలుస్తాము. ఇంకా ఇంటి దేవుళ్ళు ఏమేమి మొక్కులు ఉన్నాయో ఆ దేవుళ్ళు అన్నీ కూడా పిలుస్తామన్నమాట చెవిలో. ఇక్కడ ఫస్ట్ మా అత్తమ్మ అయితే పాప చెవిలో అన్ని దేవుళ్ళ పేరైతే పిలుస్తుంది. తర్వాత మా అమ్మ పిలిచింది. ఇంకా వచ్చిన చుట్టాలందరూ కూడా పాప చెవిలో ఫస్ట్ అన్ని దేవుళ్ళ పేరు తలుచుకొని కూ అని అంటారు. ఇంకా పాపకి మనం ఏం పేరైతే పెట్టాలనుకుంటున్నామో అది మనం తర్వాత డిసైడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇంక ఇక్కడైతే అందరూ పిలిచిన తర్వాత మమ్మల్ని కూర్చోబెట్టి పాపకి ఎవరైనా బట్టలు పెట్టాలనుకుంటే వాళ్ళు పెట్టేస్తారు. ఇంక ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయేంత వరకు పాప సైలెంట్గా పడుకుందనమాట, అస్సలు చిరాకే చేసుకోలేదు. ఇంకా ఇదైతే మా ఇంటి పద్ధతిలో మేము ఎట్లా purudu చేసుకుంటామో మీకు చూపించాను కదా. ఇంకా మీకు నచ్చిందా, మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంకా ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అయితే అందరం హ్యాపీగా కూర్చొని భోజనాలు చేసినాము. ఇంకా ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇచ్చేయండి. అలానే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe my channel. ఇంక ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత పాపకి డ్రెస్ చేంజ్ చేస్తే తనైతే మంచి హ్యాపీగా పడుకుందనమాట. ఈ వీడియో ఇంతే, బాయ్ బాయ్.